హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెప్టెంబర్ 18వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మహాలయ పక్షం అయితే ఉందండి. ఈ సమయంలో ఎలాంటి పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది, అలాగే ఎలాంటి పనులు చేయకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సెప్టెంబర్ 18వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మహాలయ పక్షము. మహాలయ పక్షంలో చేయకూడని పనులు ఏంటి? ఈ పనులు చేస్తే అష్ట దరిద్రం, శుభకార్యాలు చేయకూడదు. భాద్రపద మాసం కృష్ణపక్షం నుంచి కృష్ణపక్షం అమావాస్య వరకు ఉన్న కాలాన్ని మహాలయ పక్షం లేదా పితృపక్షం అంటారు. ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీ నుంచి అక్టోబర్ 2 వరకు ఇవి పితృపక్ష దిన అని పంచాంగాలు పేర్కొంటున్నాయి. ఇది పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం. పితృదేవతలు అంటే కేవలం తండ్రి మాత్రమే కాదు, గతించిన వారంతా పితృదేవతలుగానే పరిగణిస్తారు. ప్రతి నెల అమావాస్య నాడు పితృదేవతలను స్మరించుకుని తర్పణాలు వదలాలి. ఈ మహాలయ పక్షంలో తమ పితృదేవతలకు తర్పణాలు వదిలితే వారిని తృప్తిపరిచి ఆశీస్సులు పొందిన వారవుతారు. ఈ పక్షంలో పితృదేవతలకు పెట్టే శ్రాద్ధ కర్మలకు, పితృదేవతలకు వదిలే తర్పణాల వల్ల గొప్ప పుణ్యఫలం లభిస్తుందని, అలాగే వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మహాలయము అనగా గొప్ప వినాశనము లేక మరణము. స్వర్గస్థులైన వారు ఏ మాసం ఏ తిథిలో చనిపోయారో అదే మాసం అదే తిథి నందు శ్రాద్ధ కర్మాలను ఏటా నిర్వహించాలి. అలా చేయలేని పక్షంలో భాద్రపద మాసంలోని కృష్ణపక్షంలో వారి తిథి రోజు జరిపితే ఆ సంవత్సరం జరిపిన ఫలితం దక్కుతుందని శాస్త్రం చెబుతుంది. ఏ తిథి నందు గతించారు తెలియనటువంటి వారు మహాలయ పక్షంలోని అమావాస్య రోజున శ్రాద్ధ కర్మాలను ఆచరిస్తే వారికి సంవత్సరం అంతా శ్రాద్ధం పెట్టిన పుణ్యఫలం దక్కుతుంది. 100 యజ్ఞాలు చేసిన దానికన్నా పితృదేవతలకు తర్పణాలు అందించడం ఎంతో ముఖ్యమని మన మహర్షులు తెలియజేశారు. గతించిన తల్లిదండ్రులకు ఇతరులకు తర్పణాలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలను ఏటా వారి వర్ధంతి రోజున కానీ, మహాలయ పక్షంలో కానీ, mahalaya amavasya రోజు కానీ చేయడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. ఈ మహాలయ పక్షము హిందూ క్యాలెండర్లో పూర్వీకులను గౌరవించడానికి అంకితం చేయబడిన గౌరవనీయమైన కాలం. ఉత్తరాయణము దేవతల కాలమును గనక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలమును గనక అశుభకాలమని మన పూర్వీకులు విశ్వాసము. ఈ పితృపక్ష కాలాన్ని చాలా ప్రాంతాల్లో పండుగలా జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజు ఈ పితృపక్షం మొదలవుతుంది. ఈ 2024 సంవత్సరంలో సెప్టెంబర్ 18వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మహాలయ పక్షం ఉంటుంది.
ఈ మహాలయ పక్షంలో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, పువ్వులు, పాలు, గంగానది పవిత్ర జలాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమాపణ అడగాలి మరియు తమ పూర్వీకుల ఆశీర్వాదం పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి ఒక స్త్రీ మరియు పురుష బ్రాహ్మణుడిని ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెట్టండి. అలాగే మీ ఇంటి ముందుకు వచ్చే కాకులు, ఇతర పక్షులు, అలాగే మూగజీవులకు ఆహారం పెట్టాలి. పితృపక్షం రోజుల్లో మన పూర్వీకులు కాకి లేదా పక్షుల రూపంలో ఇంటికి వస్తారని పండితులు చెప్తున్నారు. అందుకే భోజనం ఏర్పాటు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలంటే పితృపక్షం సమయంలో ఆహారంలో వెల్లుల్లి ఉపయోగించకూడదు. పితృపక్షం సమయంలో ఏ రకమైన కర్మ అయినా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ మహాలయ పక్ష కాలాన్ని పీడ దినాలుగా పరిగణిస్తారు. కాబట్టి శుభకార్యాలను అస్సలు చేయరు. పితృపక్ష సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను అస్సలు కొనకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని అలాగే మీరు చేయగలిగిన సహాయం చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పంచి పెట్టాలి. అలాగే ఈ మహాలయ పక్షంలో ఇప్పుడు మేము చెప్పబోయే పనులకు దూరంగా ఉండండి. మహాలయ లేదా పితృపక్ష సమయంలో అన్నం, మాంసం, వెల్లుల్లి, ఉల్లి, వంకాయ, తామసిక మరియు బయట ఆహారం తినడం మానుకోండి. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించండి. శ్రాద్ధ ఆహారంలో పప్పు, ఉసిరి, శనగ, నల్ల జీలకర్ర, నల్ల ఉప్పు, ఆవాలు ఇలాంటి పాత ఆహార పదార్థాలు అస్సలు వాడకూడదు. పితృపక్షంలో శ్రాద్ధం చేయాల్సిన వ్యక్తి తన జుట్టు, గడ్డం మరియు గోర్లు అస్సలు కత్తిరించకూడదు. ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించడం కూడా మానుకోవాలి. పని చేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. లెదర్ పర్సు కూడా ఉపయోగించకూడదు. శ్రాద్ధ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు ఎలాంటి అంతరాయం కలిగించవద్దు. పితృపక్షం సమయంలో పొగాకు, సిగరెట్లు, మద్యం, గుట్కా వంటివి వాటిని మానుకోండి. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనం మీకు ఫలాన్ని ఇవ్వదు. శ్రాద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు. ఇలా చేస్తే మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. పూజకు ఇనుప పాత్రలను అస్సలు ఉపయోగించవద్దు. దానికి బదులుగా బంగారం, వెండి, రాగి లేదా కంచుతో చేసిన పాత్రలను ఉపయోగించడం చాలా మంచిది. మహాలయ పక్షంలో ఏదో ఒక రోజున కనీసం తమ పితృదేవతలను స్మరిస్తూ ఎవరైనా బ్రాహ్మణుడికి స్వయం పాకాన్ని దానం చేయాలి. పురాణాల ప్రకారం ఈ mahalaya amavasya వెనుక ఒక కథ కూడా ఉంది.
దానశీలుడైన కర్ణుడు తన మరణానంతరం స్వర్గానికి వెళ్తుండగా మార్గం మధ్యలో ఆకలి దప్పిక కలుగుతుంది. దీంతో అక్కడ కనిపించిన ఓ పండ్ల చెట్టు వద్దకు వెళ్ళి ఫలం తీసుకొని తినాలని అనుకున్నాడు. అది కోసి తిందామని ప్రయత్నించగా అది బంగారంలా మారిపోతుంది. అలా అక్కడ ఏ పండును ముట్టుకున్నా అలా జరిగింది. కనీసం దాహమైనా తీర్చుకుందామని సెలయేరు వద్దకు వెళ్ళి నీటిని దోసిల్లోకి తీసుకోగా అవి కూడా బంగారం రంగులోకి మారిపోతాయి. స్వర్గానికి వెళ్ళినా అదే పరిస్థితి. దీంతో ఆశ్చర్యానికి గురైన కర్ణుడు బాధతో తన తండ్రి సూర్య భగవానుడిని ప్రార్థించాడు. కర్ణ, నీ జీవితమంతా బంగారాన్ని దానం చేసావే తప్ప ఎప్పుడు పితృతర్పణాలు, అన్నదానం వంటివి చేయలేదు. అందుకే ఈరోజు నీకు ఆకలి దాహం తీర్చుకునేందుకు ఆహారం, నీరు దొరకడం లేదు అని సూర్య భగవానుడు అసలు కారణం కర్ణుడికి చెప్పాడు. ఆ కారణం విన్న కర్ణుడు సూర్యుడిని ప్రార్థించగా ఇంద్రుడి ద్వారా సూర్య భగవానుడు ఓ వరాన్ని ప్రసాదించాడు. భూలోకానికి వెళ్ళి అన్నదానం, పితృదేవతలకు అందరికీ తర్పణాలు వదిలి మళ్ళీ స్వర్గానికి వచ్చేలా వరమిచ్చాడు. ఇంద్రుడు ఇచ్చిన వరంతో కర్ణుడు భూమిపైకి వచ్చిన రోజు భాద్రపద బహుళపక్ష పాడ్యమి. అలా ఆ రోజు వచ్చి 15 రోజుల వరకు అంటే అమావాస్య వరకు పితృదేవతలకు తర్పణాలు వదిలి గతించిన తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, శ్రాద్ధ కర్మాలు చేసి మహాలయ పక్షంలో చివరి రోజైన mahalaya amavasya రోజు తిరిగి కర్ణుడు స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు అన్నదానం, పితృతర్పణం చేశాక ఆయన కడుపు నిండి ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ కాలమే మహాలయ పక్షం అంటారు. మహాలయ పక్షంలో అంతటా పితృకర్మాలు జరుగుతాయి. కాబట్టి పెద్ద పనులు వేటిని చేపట్టకూడదని, దూర ప్రయాణాలు అంటే తీర్థయాత్రలు తప్ప వేరేవి సాగించకూడదని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మాకు వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇదంటే ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతి. Please like, share and subscribe to my channel. Thank you for watching.